న్యూస్ నేను మీ సుకన్య సుకన్యా ఫాస్టెస్ట్ రీజనల్ న్యూస్ నా పేరు వల్లపు కుసుమ శ్రీ లక్ష్మీ కుమారి సార్ నేను ఫిజికల్ ఛాలెంజ్ నేను నుంచి వెళ్ళిపోతున్నాను గౌరవనీయులైన విద్యాశాఖ మంత్రుల గారికి ఇతర అధికారులకి ఇతర సభముకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు నాకు ఈ అవకాశం వస్తుంది అనుకోలేదు నేను నా టెన్త్ క్లాస్ గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను సార్ నా ఇంటర్మీడియట్ కూడా ఎన్ఎల్ విఆర్జీఎస్ఆర్ వి నిమ్మకూరు ఏపీఆర్జీస్ నిమ్మకూరు తాతగారి కాలేజ్ సార్ లోకేష్ సార్ దత్త తీసుకుని నిమ్మకూరులోనే చదువుకోవడం నాకు చాలా అదృష్టకరంగా నా మొదటి సన్మానమే ఇది అది మీ చేతుల మీద జరగడం నాకు ఇంకా చాలా ఆనందంగా ఉంది నా మొదటి విజయం మీతోనే ఆరంభం అవటం నాకు నిజంగా అసలు చాలా అదృష్టవంతురాలని అనుకుంటున్నాను ఫస్ట్ ఇయర్ ఫైవ్ హండ్రెడ్కి సెవెంటీ సిక్స్ పర్సంటేజ్ పాస్ మార్క్ వచ్చింది సార్ సెవెంటీ సిక్స్ పర్సంటేజ్ గెయిన్ చేయగలిగాను ఫ్యాకల్టీ లేదు బుక్స్ కూడా ఉండేవి కాదు సార్ బుక్స్ డిస్ట్రిబ్యూట్ కూడా చేయలేదు లాస్ట్ ఇయర్ ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం వచ్చినా కానీ నేను ఫైవ్ హండ్రెడ్కి నైంటీ ఫైవ్ పర్సెంట్ స్కోర్ చేయగలిగాను సార్ నా హ్యాండ్ రైటింగ్ చాలా బాగుంటుంది సార్ మా కాలేజీలో కూడా అందరూ అంటే యాక్టివిటీస్ కండక్ట్ చేస్తుంటారు మీరు స్కిల్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ వల్ల మా కాలేజీలో మమ్మల్ని ఎంతో స్ఫూర్తిదాయకంగా తీర్చింది సార్ ప్రోగ్రామ్ మమ్మల్ని ఓన్లీ స్టడీసే కాకుండా అదర్ యాక్టివిటీస్ కల్చరల్ యాక్టివిటీస్ కానీ గేమ్స్ కానీ అన్నిట్లల్లో ప్రోత్సహించింది సార్ మా మేడమ్స్ కానీ నన్ను చాలా ప్రోత్సహించారు సార్ నా తల్లిదండ్రులతో పాటు దానివల్ల నేను క్యారమ్స్ షెడ్యూల్స్ కూడా నేర్చుకోగలిగాను డిస్ట్రిక్ట్స్ లోను మా కాలేజీలోను డిసెంబర్ సెకండ్ నా పోలియో డే లాగా అలాగా జరిగినప్పుడు తీసుకెళ్ళే వాళ్ళు సర్టిఫికేట్స్ ఉన్నాయి మెడల్స్ ఉన్నాయి సింధు లాగా నాకు పారా లో మన స్టేట్ కి మెడల్స్ తీసుకొచ్చి గౌరవాన్ని మన రాష్ట్ర గౌరవాన్ని పెంచాలనుకుంటున్నాను సార్ బుక్స్ మన గవర్నమెంట్ వచ్చినాకే మాకు బుక్స్ కానీ ఫ్యాకల్టీ కానీ బాగుంది సార్ రైటింగ్ బాగుంటుంది కానీ స్కోర్ చేయలేకపోతున్నాను టైం ఉండట్లేదు నేను స్లోగా ఆ బుక్స్ ఇచ్చినాక మీరు నాకు చాలా ఉపయోగపడింది సార్ ఎర్లీ మార్నింగ్స్ డేట్ మార్నింగ్ టైం చూడకుండా ప్రాక్టీస్ చదువుకోవటం ప్రాక్టీస్ చేస్తూ ఉండటం వల్ల సెకండ్ ఇయర్ లో నైంటీ ఫైవ్ పర్సెంట్ తెచ్చుకోగలిగాను సార్ అంతా మన ప్రభుత్వం వల్లే ఆ బుక్స్ చాలా నాకు ఉపయోగపడ్డాయి సార్ నోట్ బుక్స్ కానీ మీ ఫ్యాకల్టీ గానీ నాకు చాలా ఉపయోగపడ్డాయి ఈ పో స్కీమ్ చాలా ఉపయోగపడతాయి సార్ పేదరిక నిర్మూలించడానికి మేము ఇంట్లో ముగ్గురు సార్ మా తల్లిదండ్రులు గుతుకొని నుంచి గుంటూరుకు మైగ్రేట్ అయ్యాం సార్ నాన్నగారి పేరు వలపు శివశంకర్ అమ్మ గారు గౌరీ సార్ వాళ్ళు అపార్ట్మెంట్ లో వాచ్మెన్ గా ఉంటారు అమ్మ ఊరు సార్ స్వీపరు ఇంకా వాళ్ళు ఆ పని చేసుకుంటూ మాకు ఇల్లు కూడా ఉండే లేదు సార్ అపార్ట్మెంట్ లోనే ఉంటున్నాము వాచ్మెన్ గా ఇంకా అక్కడే మా పేరెంట్స్ అందరు అంటూ ఉంటారు చిన్నప్పటి నుంచి మా పేరెంట్స్ మటుకు నన్ను ఏ దేంట్లో కూడా తక్కువ చేయలేదు సార్ చదువు చదువు నీకేం పర్వాలేదు చదవాల్సిందే అనేసి చాలా ప్రోత్సహించారు ఇతరులందరూ ఉపాధ్యాయులతో పాటు బయట వాళ్ళు ఎంతమంది ఏమన్నా కానీ నా దగ్గర తీసుకొచ్చే వాళ్ళు కాదు నా స్టడీస్ మీద స్ట్రెస్ పడతానేమో అని మా పేరెంట్స్ చాలా సపోర్ట్ చేశారు సార్ కానీ ఇప్పుడు ఇప్పుడు మా దగ్గర స్తోమత లేదని చెప్పడానికి వాళ్ళు చాలా కష్టం ఇబ్బంది పడుతున్నారు మా మమ్మల్ని తెలియ తెలియపరచట్లేదు ఆ కష్టాన్ని కూడా అది చూస్తే నాకు ఇంకా చాలా బాధ వేస్తుంది సార్ నా హైయర్ స్టడీస్కి మీరు హెల్ప్ చేయగలరా అని పారా ఒలింపిక్స్ మంచి కోచ్ని కొంచెం అపాయింట్ చేయగలరా అని కోరుకుంటూ నేను కూడా హైదరాబాద్ కాలేజీలోనే మీ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డ్రోన్ యాక్టివిటీస్ ఇవి నాకు చాలా స్ఫూర్తిదాయకంగా ఉన్నాయి సార్ కంప్యూటర్ టెక్నాలజీ చాలా బాగుంది సార్ అవి మన స్టేట్ డెవలప్మెంట్ కి చాలా ఉపయోగపడుతుంది నేను కూడా కంప్యూటర్ రంగం ఎంచుకొని ఐఏఎస్ఐఈ మంచి అంటే నేను పడిన కష్టం నా తోటి వాళ్ళు అంటే పిహెచ్ ఇప్పుడు నేను స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చానండి సార్ నాకు చాలా ఆనందంగా ఉంది నేను పడ్డ కష్టం నా పోలియో అలా వికంగ్ వికలాంగులు పడకూడదని నా చేత కలిగిన సాయం చేస్తూ మన స్టేట్ కే సర్వీస్ చేస్తూ మీ గౌరవాన్ని మన స్టేట్ రెస్పాన్సిబిలిటీ గౌరవాన్ని మొత్తం పెంచాలని ఆశిస్తూ ఈ సువర్ణ అవకాశం నాకు ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక పాదాభి ధన్యవాదాలు జై హింద్ సార్ సార్ నుంచి వచ్చింది మీకు నేను ఎన్జిఓ స్కూల్ సార్ ఏఎంజీ అక్కడ పోలియో వాళ్ళకి బాగా సపోర్ట్ ఉంటుంది సార్ అది ఫ్రీగానే చదువుకున్నాను ఇంట్లో పరిస్థితుల వల్ల నేను ఎక్కువ ఫ్రీగా నా బర్త్డే పేరెంట్స్ ఉండకూడదు అనుకున్నాను సార్ నా ఫస్ట్ థింగ్ స్కూల్లో చదువుతూ ఉంటారు కదా సార్ అయితే స్కూల్ ప్రైవేట్ కాలేజీలో చదివే సంస్థ నాకు లేదు సార్ లేకపోతే స్కూల్లో చదివే వాళ్ళే ఉపాధి గారే అమ్మ అమ్మాయికి ఫోన్ చేసి సంగతమ్మ పలానా ఏపీఆర్జీసీలో మీరు అప్లికేషన్ పెట్టుకోండి ఆన్లైన్ లో పెట్టుకోవాలి కదా సార్ అప్లికేషన్ ఆన్లైన్ లో పెట్టుకోండి ఆ ఎగ్జామ్ రాస్తే ఎగ్జామ్ లో పాస్ అయితే కౌన్సిలింగ్ వచ్చింది ఆ కౌన్సిలింగ్ లో ఎక్కడ బాగుంటే అక్కడికి వెళ్ళిపోవచ్చు అని చెప్పారు సార్ మీకు ఎవరు చెప్పారు అట్లా రావచ్చు అంటే స్కూల్లో స్కూల్ సార్ సారే అప్లికేషన్ ఫిల్అప్ చేశారు చాలా సపోర్ట్ చేశారు సార్ మా పేరెంట్స్ తో పాటు నా టీచర్స్ గురువులందరూ చాలా హెల్ప్ చేశారు ఎలాగో టెస్ట్ రాశాను పాస్ అయ్యాను మంచి స్కోర్ చేశాను నిమ్మకూరులోనే నాకు సీట్ రావటం ఇంకా చాలా గౌరవంగా ఉంది సార్ అనుకోలేదు నిమ్మకూరులోనే వస్తుంది దూరం వస్తే తాడిపూడే ఉంది సార్ మళ్ళీ గర్ల్స్ కి అంత దూరం మళ్ళీ నేను ఫేస్ చేయలేనేమో నా ప్రాబ్లం మళ్ళీ ఇంకెన్ని ఫేస్ చేయాలో అని చాలా కుంగిపోయాను కానీ బై గౌ గాడ్ బ్లెస్ నాకు నెమ్మకూరులోనే వచ్చింది నెమ్మకూరు ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి సార్ ఫస్ట్ ఇయర్లో కొ ఇబ్బంది పడ్డాను కానీ సెకండ్ ఇయర్ మన ప్రభుత్వం వచ్చి నాకు చాలా ప్రతి దాంట్లోనూ ఇంప్లిమెంట్ చాలా బాగుంది సార్ నేను ఇంత స్కోర్ చేయగలిగాను స్ట్రేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చానంటే ప్రభుత్వం వల్లే సార్ అసలు హ్యాండ్ రైటింగ్ ఒకటి నాకు చాలా ప్లస్ పాయింట్ అయింది సార్ అసలు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ సార్ నో వి విల్ సపోర్ట్ లో అంటూ డౌట్ వద్దు ఎస్ సార్ మ్యాడమ్ గారికి ఎందుకంటే మీరు అందరూ కూడా ఫిలప్ చేసి నాకు ఇచ్చారు వీల్ టేక్ ఇట్ అప్ పర్సనలీ మిమ్మల్ని అందరినీ మేము ఒక కెరియర్ గైడెన్స్ విషయంలో వీల్ టేక్ ఇట్ అప్ సీరియస్లీ